Montha తుఫాను ఎఫెక్ట్ ఆక్వారంగం మీద కూడా పడింది. ఎంచేతంటే తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఆక్వాకల్చర్ అంతా కూడా ఇబ్బందుల్లో పడిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడే రైతులు ఆక్వా సంబంధించి నష్టాలు వాటిల్లడంతో ఉన్న ఫలంగా వీటిని పట్టుబడి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే కొన్ని కౌంట్లు 60 నుంచి 40 వరకు కూడా ఉన్న కౌంట్లను ఎక్కడికక్కడే రైతులు ఈ తుఫాను ఎఫెక్ట్కి భయపడి
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
వాళ్ళు పట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పట్టుబడి పట్టకపోతే చాలా ఆర్థికంగా నష్టపోతుంటారు. ఆక్వా అనగానే చాలా ఖర్చుతో కూడుకున్న సాగు నేపథ్యంలో అది ఈ తుఫాను దాటికి చెరువుకు గండ్లు పడినా లేదంటే కూడా సెలినిటీ యొక్క సాంద్రత తగ్గినా మొత్తం మీద ఇది చాలా ఎఫెక్ట్ అవుతుందనే ఉద్దేశంతో భారీ వర్షాలతో పాటు వాటి యొక్క చల్లదనంతో కూడిన వాతావరణంకు పూర్తిగా ఆక్వాకల్చర్ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా ఆక్వాకు సంబంధించి తీవ్ర నష్టాలు అయితే ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉందని రైతులు వాపోతున్నారు. ఈ క్రమంలోనే తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఆక్వాకల్చర్ అంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్న నేపథ్యంలో భయాందోళనలు చెందుతున్న రైతులు వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన పట్టుకునే పరిస్థితి అయితే చేస్తున్నారు. మనతో పాటు ఒక రైతు ఉన్నారు. సార్, ఇక్కడ దాదాపు చాలా చెరువులు పడుతున్నారు, ఏంటి అంటే తుఫాను గురించి భయపడా?
తుఫాను గురించి భయపడి చాలా దారుణంగా ఉందండి. మొత్తం మొన్న నుంచి కూడా 3 రోజుల నుంచి పడిపోతున్నాం సరుకు అంతా. ఇంక జడిసి తుఫాను జడిసి వేళ పట్టేస్తున్నామండి. మొత్తం లాస్ అండి. మొత్తం
ఏ కౌంట్లో పడుతున్నారండి?
కౌంట్ అయితే 60 కౌంట్ అండి.
అబ్బా, అయితే నష్టం వాటిల్లో అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా.
నష్టం అండి. నెంబర్లు లేవండి అసలు. మొత్తం లాస్ అండి. ఏమి బాగోలేదు అసలు. ఏం చేయాలో కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాం అసలు. ఏం చేయాలో కూడా తెలియదండి. అంత దారుణంగా ఉన్నాయండి. చెరువు చూస్తే మొత్తం ఉప్పొంగిపోతున్నాయి. ఈ పట్టకపోతే ఆ సరుకు కూడా రాదండి.
అది కూడా నష్టం వాటిల్లు.
అది కూడా నష్టం అండి. ఇప్పుడు అకౌంట్ పట్టిన నష్టం అండి. మేత మెయింటెనెన్స్ అయ్యి బోల్డ్ అయిపోయిందండి. అసలు సగం డబ్బులు కూడా పెట్టుబడి డబ్బులు రావు.
ఓకే, అంటే దాదాపు ఒక ఎకరానికి సంబంధించి రైతుకి ఎంత నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది?
ఉంటుంది 4-5 లక్షలు పోతుందండి ఎకరానికి వచ్చి లాస్.
మీరు 60 కౌంట్లో పట్టారండి?
60 కొంత ఏమో 80 కౌంట్ అండి.
మరీ తక్కువ సైజు కదా అది, దాని గురించి ఇబ్బంది, మీకు నష్టం వాటిల్లే అవకాశం ఎక్కువైతుందా?
80 కౌంట్ పట్టినప్పుడు ఏమి రాదండి అసలు. 60 కౌంట్ కూడా సొమ్ములు అవ్వండి. లాసే మొత్తం ఓవరాల్గా లాస్ అండి.
మొత్తం లాసు. ఓకే ఓకే సార్. ఇది ఏం చేద్దంటే ఈ తుఫాను ప్రభావంతో మొత్తం మీద గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు ఓ పక్క, ఈదురుగాలులు ఓ పక్క, పైగా ఉప్పొంగుతున్న సముద్రం మరో పక్క, మొత్తం మీద ఆక్వా రైతుల పాలిట అయితే ఈ పెను తుఫాన్ అయితే శాపంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే కేవలం 80 కౌంట్లోనూ 70, 60 కౌంట్ల మధ్య రైతులు పట్టుబడులు పడుతున్నారు. మరో పక్క తెగుళ్ళు బాధ కూడా కూడా బారిన పడి మరోపక్క నెంబరింగ్ అంటే ఉదాహరణకి 1 లక్ష పిల్ల వేస్తే 20,000 పట్టుమని 20,000 కూడా లేని పరిస్థితుల్లో రొయ్యలు చనిపోతున్నాయని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఈ మొంథా తుఫాను ఎఫెక్ట్ అనేది అటు అన్ని విధాలుగా కూడా రైతులను కూడా ఇబ్బంది గురి చేస్తుంది. అందులో ఆక్వారంగం అయితే తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉందని కూడా రైతులు వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఇదిగో ఒకసారి మన విజువల్స్లో చూస్తే మొత్తం సరుకంతా కూడా ఇప్పుడే పట్టుబడి పట్టేశారు. ఈ పట్టుబడి పట్టి విషయంలో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ అకస్మాత్తుగా వచ్చిపడ్డ ఈ మొంథా తుఫాను ఎఫెక్ట్కి కొనుగోలు చేసే రైతులు కూడా లేకపోవడం వల్ల మేము ఇబ్బందులు అయితే పడే పరిస్థితి అయితే ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఆక్వా రైతులను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కూడా వారి నుంచి డిమాండ్ అయితే వినిపిస్తుంది. తీవ్రంగా అంటే ఒక ఎకరా విస్తీర్ణంలో దాదాపు 4 లక్షల నుంచి 5 లక్షల వరకు ఆ నష్టం వాటిల్లే అవకాశం ఉందని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆక్వా రైతులకి తీవ్ర నష్టం ఉంటుంది. తప్పకుండా ప్రభుత్వం ఆంధ్ర యంత్రాంగం ఆదుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం చేస్తుంది.
అంటే ప్రధానంగా ఎందుకు ఆక్వా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయండి?
ఈ సముద్ర తీర ప్రాంతాల్లో ఉప్పు ఎక్కువ చెరువులు తవ్వడం జరిగింది. లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కాబట్టి కెరటం వచ్చిన పైనుంచి కెరటం వాటర్ వెళ్తే అన్నీ కూడా కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాయి సముద్రంలోకి. తీవ్రమైన అపారమైన నష్టం జరుగుతుంది.
మొత్తం ఎంత ఉండొచ్చు అంటారు ఈ ఏరియాలో? మొత్తం
ఈ ఏరియా కొమరీపట్నం, బెండమూర్లంక, ఓడలరేవు కలిపి ఒక 3000 ఎకరం 4000 ఎకరం ఉంటుంది.
ఒక్కో రైతుకి ఎకరాకు వచ్చి ఎంత నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది ఒకవేళ అటువంటి అనుకోని పరిస్థితి ఎదురైతే?
ఎకరానికి వచ్చి 3-4 లక్షలు పోతుందండి ఒక్కొక్క రైతుకి.
అబ్బా,
ఇంకేం ఉండదు, రైలు అన్నీ కూడా సముద్రంలోకి వెళ్ళిపోతాయి. చాలా చాలా ఇబ్బంది గురవుతుంది.
చాలా ఇబ్బందులు.
దాన్ని ప్రభుత్వ యంత్రాంగం ఆదుకుంటుందండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వచ్చారమ్మా?
సీతారాంపురం అండి.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
అక్కడ ఉంటాయండి ఒక 100 కుటుంబాలు ఉంటాయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు 15 కుటుంబాలు ఉన్నాయండి. ఇంకా కొంతమంది రాలేదండి, సాయంకాలం కొద్ది వస్తారండి.
అక్కడ మీ ఇల్లులు పక్కా ఇల్లులా లేదంటే బిల్డింగ్లు డాబాలా లేకపోతే పెంకుటిల్లు?
లేదండి, రేగుల చెట్లును తాటాకిళ్ళు.
ఫోన్లే. మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఒక 100 ఎన్నో ఉంటాయండి.
అయ్య బాబోయ్! ఇంకా వచ్చేస్తుందమ్మా.
వచ్చామని చెప్పానండి, ఎక్కువ ఉండొచ్చేమో కానీ 100 కుటుంబం.
అమ్మ 96 తుఫాను నీకు తెలుసా? 96 1996లో వచ్చిన తుఫాను తెలుసా?
ఇక్కడికి తీసుకొచ్చారు కదండీ! అదేనండి?
అవును.
ఆ!
తెలుసా నీకు?
తెలుసండి.
అప్పుడు చూసావా?
ఆ! చూసామండి. అక్కడికి తీసుకొచ్చారు.
మీకు తెలుసా?
నాకు తెలియదు.
మీకు?
ఇక్కడికే తీసుకొచ్చారండి. తీసుకొచ్చారు కానీ మళ్ళీ తీసుకెళ్ళలేదు. నడిచెళ్ళి ఏడితే అలాగనే చెప్పాము మేము.
ఇప్పుడు ఎలా తీసుకొచ్చి, ఇప్పుడు ఎలా ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
అదే మా ఊరు అటు అతనికి ఫోన్ చేశారండి. అతను తీసుకొచ్చాడండి. రెండోటి.
ఇక్కడ ఎయిర్పోర్ట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
బాగానే భోజనం అయ్యి బాగానే ఉన్నాయా?
మరి రాత్రి మరి చీకటి వచ్చాం కదండీ! ఎక్కడ భోజనాలు దొరకలేదన్నారు. టిఫిన్ పట్టుకొచ్చేటారు. మళ్ళీ పొద్దుటే టిఫిను, టీ పట్టుకొచ్చారు.
ఓకే.